నేను బర్ఫ్లో ఆడుకుంటూ ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, ఆ వీడియో కింద ఒకరు ఇలా కామెంట్ చేశారు. ఆ కామెంట్ ని స్క్రీన్ పైన పెట్టాను, ఒకసారి చదవండి. మీరు అక్కడ ఫ్యామిలీ పెట్టి ఎంజాయ్ చేస్తున్నారు, మీరు ఇలాంటి వీడియోస్ పెట్టి మిగిలిన వాళ్ళందరినీ ఏడిపించకండి, మీకు ఒక దండం అని చెప్పి ఆవిడ కామెంట్ పెట్టారనమాట. ఆవిడ ఏ ఉద్దేశంతో ఆ కామెంట్ పెట్టారో నాకు తెలియదు, కానీ మనం పాజిటివ్ గానే మాట్లాడదాం. మేము ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నట్టు అనిపిస్తుందండి మీకు, ఈ చలికి మాకు ఇక్కడ దోలు తీరిపోతాను. తనలాగే అవన్నీ నేను మిస్ అయ్యాను అని చెప్పి బాధపడిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. సోల్జర్స్ ని మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఒక సైడ్ హ్యాపీనెస్ ఉంటది, ఇంకో సైడ్ బాధ ఉంటది. రెండింటిని కూడా మేనేజ్ చేయాలి. మీరందరూ మిస్ అయిన లైఫ్ ని నా వీడియోస్ లో చూసి మళ్ళీ ఆ మెమరీస్ అన్నిటిని రీకలెక్ట్ చేసుకుంటారని చెప్పి నేను చిన్నగా ఆశపడుతున్నాను అంతే. మిమ్మల్ని బాధ పెట్టాలని కానీ ఏడిపించాలని కానీ ఆ భావన నాలో లేనే లేదు. మీరు నేను బర్ఫ్లో గింతిన వీడియోస్ చూసి కామెంట్ పెట్టారు, కానీ నేను కాశ్మీర్ వచ్చిన కొత్తలో మోక్షాన్ని నన్ను ఇంట్లో ఒంటరిగా వదిలేసి మా ఆయన ఆపరేషన్ సింధూర్కి వెళ్ళిపోయారు. ఆ రోజు నేను ఎంత బాధపడ్డానో తెలుసా మీకు? బాధపడిన వీడియోస్ ని ఎవరు పట్టించుకోరు, కాకపోతే కొంచెం ఆనందంగా నవ్వితే చాలు ఆ వీడియో కిందకు వచ్చి కామెంట్స్ పెట్టేస్తారు. సోల్జర్ వైఫ్ అంటే మాక్సిమం అందరి లైఫ్ స్టైల్ ఒకేలా ఉంటదండి. ఒకరిని చూసి ఇంకొకరు ఎందుకు బాధపడ్డాం? నేను ఈ ప్లేస్ లో తిరిగితే మీరు వేరే ప్లేస్ లో తిరుగుతారు, అంతే తేడా.